హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా సండే రోజు అయితే మాత్రం కొంచెం లేట్గానే లేచాను అనమాట. అంటే సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఆ టైంకి అయితే నిద్ర లేచాను. లేచిన వెంటనే ఇంకా ఫ్రెష్ అయిపోయి బ్రష్ అది చేసేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. కిచెన్ అనేది నీట్గా నైటే మొత్తం క్లీన్ చేసేసి పెట్టుకున్నాను కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే లేచిన వెంటనే టీ తోటి స్టార్ట్ చేశాను అనమాట. సండే రోజు మాత్రం టీ తోటి స్టార్ట్ అవుతుందండి. ఇంకా డే అనేది ఫస్ట్ అయితే టీ పెట్టేశాను. బ్రష్ చేసేసి టీ తాగిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. ముందైతే టీ పెట్టేశాను. నేను మా వారే లేచాము. ఇంకా పిల్లలు అయితే లెగలేదనమాట. సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది అనమాట. ఇంకా టీ తాగే టైంకి ఎయిట్ అవుతుంది. మేము లేచింది సెవెన్ థర్టీకి కదా. ఇంకా బ్రష్ అది చేసుకొని ఫ్రెష్ అయ్యేసరికి ఒక ఎయిట్ అయితే అవుతుందన్నమాట. ఇంకా ఎయిట్కి టీ అయితే తాగుతున్నాము. టీ తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కట్ పొంగల్ అయితే చేస్తున్నానండి. సాంబార్ అయితే ఉన్నాయన్నమాట ముందు రోజు పెట్టినవి. అందుకోసం ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం కట్ పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక త్రీ ఫోర్త్ కప్పు వరకు బియ్యం తీసుకున్నానండి రైస్ అనేది. అలాగే ఒక హాఫ్ కప్పు మాత్రం పెసరపప్పు తీసుకున్నాను అనమాట. రెండింటిని నీట్గా కడిగేసి ఒక టూ టైమ్స్ అలాగా వాటర్ వేసి నానబెట్టేశాను. కొంచెం నానితే త్వరగా ఉడుకుతుంది కదా, అందుకోసం నానబెట్టేసాను అనమాట. ఇంకైతే ఇక్కడ కట్ పొంగల్ చేయాలంటే నెయ్యి కావాలి కదా, నెయ్యి అయితే అయిపోయిందనమాట. ఇంకా నెయ్యి చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో ఉన్న మేగడైతే తీసుకొచ్చాను. ఇంకా అదైతే కొంచెం ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో అనమాట నేను పక్కన పెట్టింది. అది కొంచెం గడ్డగా ఉంది, కరగటానికి టైం పడుతుంది. ఇదైతే నార్మల్ ఫ్రిడ్జ్లో ఉంది. ఇప్పుడు వేయడానికైతే ఇంకా దీన్ని అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా డీ ఫ్రిడ్జ్లోది కొంచెం గడ్డది కరిగిన తర్వాత నెక్స్ట్ అయితే దాన్ని వేయొచ్చులే అని చెప్పేసి ఇప్పుడు కొంచెం అర్జెంటుగా నెయ్యి కావాలి కదా కట్ పొంగల్ చేయడానికి, అందుకోసం ఇదైతే వేస్తున్నాను అనమాట. ఇది వేసి ఇంతవరకు నెయ్యి అయితే చేస్తున్నాను. ఇంకా కట్ పొంగల్ చేయాలి, అలాగే బిర్యానీ కూడా చేయాలన్నమాట. అందుకోసం ఇంకా రెండింటికి నెయ్యి అవసరం కదా. ఇంకా నెయ్యి అయితే అసలు లేదు, అందుకోసమే ఇంకా ఫస్ట్ అయితే నెయ్యి వేస్తూ ఉన్నాను అనమాట. టీ తాగిన తర్వాత బియ్యము రైస్ బియ్యము పెసరపప్పు కడిగి పక్కన పెట్టాను కదా, అవి నానేలోపు ఇక్కడ నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను అనమాట. మిక్సీలో అయితే ఫాస్ట్గా అయిపోతుంది, మన చెయ్యి కూడా పెట్టాల్సిన అవసరం ఉండదండి. ఇంకా మిక్సీ వేసిన తర్వాత ఇట్లా జల్లెల్లో వేసామనుకోండి, ఆ మజ్జిగ అనేవి దానిలో ఉన్న వాటర్ అంతా నీట్గా కిందకి పడిపోతాయి అన్నమాట. అందుకోసం జల్లెట్లో వేసి ఎప్పుడైనా సరే నేను ఇలాగే చేస్తాను. అలాగా స్ట్రైనర్లో వేస్తే ఏంటంటే మనకి నీట్గా వెన్న వరకే ఉంటుంది, మజ్జిగ అది కిందకు వస్తుంది అనమాట. ఎప్పుడు అయితే షింక్లో పడేసేదాన్నండి మజ్జిగ. ఈరోజు అయితే కొంచెం సపరేట్గా తీస్తున్నాను బౌల్లోకి. ఎందుకు ఆ మజ్జిగతోటి ఏం చేస్తాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా మీగడ మొత్తాన్ని మిక్సీలో వేసుకొని ఆ వెన్ననైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చిక్కటి మజ్జిగను కూడా తీసుకుంటూ ఉన్నాను. వాటర్ అయితే అసలు కలపట్లేదండి. ఇంకా డైరెక్ట్గా ఆ వెన్నలో ఉన్న మజ్జిగను అయితే సపరేట్గా తీసి పక్కన పెడుతున్నాను. ఇంకా ఇలాగే ఉన్న మేగడ మొత్తాన్ని వెన్న అయితే ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా మిక్సీలో వేసుకొని స్ట్రైనర్లో కనుక స్ట్రైన్ చేసుకున్నాము అంటే మనం చెయ్యి కూడా పెట్టాల్సిన పని ఉండదన్నమాట. ఇంకా చెయ్యి పని లేకుండానే చేతికి అంటుకోకుండానే, కొంతమందికి అలా చేతికి అంటుకుంటే కొంచెం చిరాకు కనిపిస్తూ ఉంటుంది కదా, వాళ్ళ కోసం అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఇలా జాలగరిటెలోకి అలా వేసుకున్నాం అనుకోండి, మనం ఇంకా చెయ్యి పట్టే పని లేకుండానే ఈజీగా వెన్నను అనేది తీసుకోవచ్చు అనమాట. ఇంకా చూసారు కదా, చిక్కటి మజ్జిగ అయితే వస్తున్నాయి. ఇంకా ఈ మజ్జిగనైతే సపరేట్గా పక్కన పెట్టేసి ఏం చేస్తానో కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకా వెన్న చూసారా ఎంత గట్టిగా వస్తుందో. మిక్సీలో వేసుకొని స్ట్రైన్ చేసిన తర్వాత ఆ వెన్నని నేను ఎందులో అయితే కరగబెడతానో ఇంకా డైరెక్ట్గా ఆ బౌల్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా అందులోనే నెయ్యి అనేది చేస్తాను కాబట్టి డైరెక్ట్గా ఆ బౌల్లో వేసేస్తున్నాను. ఇంకా కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఒకసారి వాటర్ తోటి వెన్నను కడుగుతున్నాను అనమాట. ఇంకా ఆ మజ్జిగను కూడా ఇప్పుడు నేను సపరేట్గా బౌల్లోకి తీసుకున్నాను కదా, అందులోకే వేస్తున్నాను. ఎందుకంటే ఇవి కూడా కొంచెం చిక్కగానే ఉంటాయి అన్నమాట. అందుకోసం కొన్ని వాటర్ వేసుకొని ఆ వచ్చిన మజ్జిగను కూడా సపరేట్గా తీసుకుంటున్నాను. ఇవి అవసరం లేకపోతే ఇంకా షింక్లో పడేస్తాను ఎప్పుడు. ఇంకా ఈరోజు అయితే కొంచెం వాటితో పని ఉందన్నమాట, అందుకోసం సపరేట్గా తీసుకుంటున్నాను. ఇంక ఇలాగే ఒక టూ త్రీ టైమ్స్ మనకి వెన్న కడిగేటప్పుడు వచ్చిన వాటర్ కొంచెం వైట్గా వచ్చే వరకు వెన్నను అనేది ఆ మజ్జిగ లేకుండా నీట్గా కడుక్కోవాలి, లేదంటే స్మెల్ వస్తుంది అనమాట. అందుకోసం చూసారు కదా, ఒక టూ టైమ్స్ కొన్ని కొన్ని వాటర్ వేసి కడిగిన వెన్నను కడిగిన మజ్జిగను కూడా సపరేట్గా తీసుకున్నాను. ఇప్పుడు మూడు సార్లు అలా కడిగిన తర్వాత వాటర్ అయితే కొంచెం వైట్గా వచ్చేసాయి అనమాట. ఇంకా మనం కడిగే పని ఉండదు, మజ్జిగ అయితే ఏమీ లేవు ఇందులో. ఒక టూ త్రీ టైమ్స్ మాత్రం వాష్ చేశానండి వెన్నని. ఇంకా నీట్గా అయిపోయిందనమాట. ఇంకా కరిగించుకోవటమే, నెయ్యి చేసుకోవడమే. ఇంక ఇదైతే ఇంకా కరగలేదు, కరిగిన తర్వాత అయితే వేస్తాను. ప్రస్తుతానికైతే దీన్ని ఇప్పుడు చేసిన వెన్ననైతే కరగపెడుతూ ఉన్నానన్నమాట. ఫ్రెష్గా ఇలా మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుందన్నమాట మనకి. మనం బయట నుంచి కొనుక్కొచ్చుకున్న నెయ్యి అనుకోండి, వెంటనే మనకు అది ఒక స్మెల్ లాగా వస్తుంది అనమాట. ఎంత ఫ్రెష్ది కొనుక్కొచ్చుకున్నా కూడా. మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే కొంచెం మనకి నిలవ ఉండాలన్నా కొన్ని రోజులు చాలా చాలా బాగుంటుందన్నమాట. చేసిన తర్వాత నేను వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. నార్మల్ ఫ్రిడ్జ్లో కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. నార్మల్ ఫ్రిడ్జ్లోనేమో మనం డైలీ వాడుకోవడానికని కొంచెం ఒక బౌల్లో సపరేట్గా తీసుకొని నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా ఎక్స్ట్రా ఉన్న వెన్నను మొత్తాన్ని, అదే నెయ్యిని మొత్తాన్ని మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. అవసరం ఉన్నప్పుడు కొంచెం సేపు బయట పెట్టి ఇంకా నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత దాన్ని సపరేట్గా కొంచెం తీసుకొని కావాల్సినంత మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా చూసారు కదా, నెయ్యి అయితే కరిగిపోయిందండి. ఫ్రెష్ నెయ్యి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఇల్లంతా నెయ్యి నెయ్యి వాసన వస్తుంది అనమాట. అంత బాగా మంచిగా స్మెల్ అయితే వస్తుంది. ఇంకా కరిగిన తర్వాత అదే వేడికి ఉంచేసామనుకోండి ఇంకా ఎక్కువగా కలర్ వస్తుందని చెప్పేసి తీసి అయితే కింద పెట్టేశాను. ఫ్రెష్ నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను నెయ్యి చేసిన తర్వాత. ఇంకా ఫస్ట్ బియ్యము అలాగే పెసరపప్పు కడిగి నానపెట్టాను కదా, అవి అయితే బాగా నానిపోయాయి అనమాట. ఇంకా నానపెట్టిన వాటర్ తోటే కుక్కర్లోకి వేసేసి ఇంకొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. మనకు అది మెత్తగా ఉడకాలి కదా, అందుకోసం కొన్ని ఎక్కువ వాటర్ అయితే వేసేసి టేస్ట్కి సరిపడినట్టు ఇక్కడ సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసి కలర్ కోసం కొంచెం పసుపు వేసాను అనమాట. పసుపు వెయ్యిపోయినా పర్వాలేదు, వేయకున్నా ఏం కాదు. కాకపోతే నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి కొంచెం లైట్గానే వేసాను. చిటికెడు పసుపు అయితే వేసాను. వేసి ఇంకా విజిల్ పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ అలా వచ్చిందంటే మెత్తగా ఉడుకుతుంది, సరిపోతుంది అనమాట. నెయ్యి కూడా ఆరిపోయింది, కలర్ కూడా పర్ఫెక్ట్ కలర్ అనమాట. ఇంకెంతకన్నా కొంచెం కలర్ వచ్చినా కూడా అంత బాగుండదు. ఇది ఈ కలర్ ఉంటే చాలు. ఇంకొంచెం ఎర్రగా ఉందనుకోండి, మనం ప్రతిసారి వేడి చేసుకుంటాం కాబట్టి కలర్ ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది చెప్పాను కదా. ఇంకా కట్ పొంగల్ అయితే ఉడికిపోయిందండి. ఫోర్ విజిల్స్కే చూసారా, నేను ముందే నానపెట్టాను కదా, అందుకోసం మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇంక ఇప్పుడు కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి మనకి, ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకొద్దిసేపటికి ఇంకా కాస్త గట్టిగా అవుతుంది. కాబట్టి కొన్ని వాటర్ వేడి చేసి హాట్ వాటర్ కలుపుకుంటే మనకు కొంచెం జావగా అవుతుంది అనమాట. మన కట్ పొంగల్ అనేది కొంచెం జావగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా దానికి కావాల్సినవి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, అల్లమేమో సన్నగా తురుముకున్నానండి నేను. ఎందుకంటే మనకి పిల్లలు ఏరేయడానికి వీలు లేకుండా ఉండడం కోసం నేనైతే సన్ సన్నగా తురిమేసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం పీసెస్ కట్ చేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకునే వాళ్ళు ఇష్టపడే వాళ్ళు అయితే వేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే మొత్తం నెయ్యితోటే ఈరోజు తాలింపు వేస్తున్నాను. ఫ్రెష్ నెయ్యి కదా, చాలా బాగుంటుంది. ఎప్పుడు అయితే కొంచెం నూనె కూడా వేస్తానులేండి. ఈరోజైతే మొత్తం నెయ్యితోటే వే తాలింపు అయితే వేస్తున్నాను. ఇంకా మిరియాలు, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు కూడా వేసాను. జీడిపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత తురిమి పెట్టుకున్న అల్లాన్ని వేస్తున్నాను. ఇలా తురిమి పెట్టుకున్న అల్లం అయితే మాత్రం మనకి స్మెల్ బాగుంటుంది. ఆ నెయ్యిలో ఆ స్మెల్ చాలా బాగుందండి. ఆ అల్లం ఫ్రై అవుతుంది కదా, ఆ మిరియాలు, ఆ స్మెల్, పచ్చిమిర్చి, అల్లము ఇదంతా ఆ స్మెల్ అయితే సూపర్గా వస్తుందన్నమాట నెయ్యిలో అలా ఫ్రై అవుతూ ఉంటే. ఇంక ఈ అల్లం కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇంకా ఫైనల్గా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపుకోవడమే.
నెయ్యి సరిపోకపోతే మనం డైరెక్ట్గా కట్ పొంగల్లో వేసుకోవచ్చు. తాలింపు కోసం అయితే కొంచెం వేసానండి, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అల్లం కూడా ఫ్రై అయిన తర్వాత తాలింపు మొత్తాన్ని కట్ పొంగల్లో వేసేస్తున్నాను. చాలా చాలా బాగుందండి. ఇలాగా మనము ఏమీ లేకపోయినా కూడా ఒట్టిదే తినేయచ్చు అనమాట కట్ పొంగల్లో. అంత బాగుందనమాట టేస్ట్. సూపర్ అంటే సూపర్గా ఉంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. కొంచెం లైట్గా నేను పసుపు వేసాను కాబట్టి అలా ఎల్లో కలర్లో ఉంది. మనం పసుపు వేయకపోతే కొంచెం వైట్గా ఉంటుంది అనమాట. కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం నేను లైట్గా పసుపు అయితే వేశాను. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోయి అందరం కూర్చున్నాం అనమాట. పిల్లలు కూడా లేచి ఫ్రెష్ అయిపోయారు, బ్రష్ చేసేసారు. ఇంకా అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. సాంబార్ అయితే ఉన్నాయని చెప్పాను కదా ముందు రోజు పెట్టినవి, వాటిని కొంచెం వేడి చేశాను అనమాట మళ్ళీ. ఇంకా సాంబార్తో నేనైతే ఒట్టిది తినేస్తానండి, సాంబార్ కూడా పనిలేదు నాకు. అందరూ సాంబార్తో తింటారు కానీ నేనైతే కొంచెం కట్ పొంగల్ ఎప్పుడైనా సరే ఒట్టిది తినేస్తాను, సాంబార్ కూడా అవసరం ఉండదన్నమాట. అంత టేస్ట్గా ఉంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వంట కూడా చేయాలి, స్టార్ట్ చేయాలండి ఫాస్ట్గా వంట కూడా. ఎందుకంటే సండే కదా, అసలు లేటుగా లేచాం, అన్నీ లేట్ లేటుగా అవుతాయి అన్నమాట. ఇంకైతే నెయ్యి ఆరిపోయింది. ఈ ఈ బౌల్ వచ్చేసి స్టీల్ది చూస్తున్నారు కదా చిన్నది, అందులో వేస్తున్నాను అనమాట. నేను డైలీ వాడుకోవడానికి ఇందులో తీసుకుంటున్నాను. ఇంకా దాని నిండా తీసిన తర్వాత మిగిలిన దాన్ని ఇంకా ఎలాగో ఇప్పుడు బిర్యానీ కూడా చేయాలి కదా, అందుకోసం ఇంకా అలాగే అటు పెట్టేశాను అనమాట. ఇంక ఇదైతే ఇంకా మూత పెట్టేసి సపరేట్గా పక్కన పెట్టేస్తాను. దీన్ని అయితే మేము డైలీ వాడుకుంటాం అనమాట. ఇంకా ఇక్కడైతే ధనియా పౌడర్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ముందు ప్రిపేర్ చేసింది అయిపోయింది. ధనియా పౌడర్ ఎప్పుడైనా నేను ముందే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే మాత్రం ఎప్పుడైనా నాన్ వెజెస్లోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు ధనియా పౌడర్ కూడా అయిపోయింది కదా, దాన్ని కూడా వేయించి పక్కన పెట్టుకొని ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టాను. ఇంకా దాన్ని ఒక సీసా గాజు సీసాలోకి తీస్తున్నాను అనమాట. దీన్ని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, ఇంకా కొన్ని రోజులైతే వస్తుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇంక ఈరోజు అయితే అయిపోయిందనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత చికెన్ కూడా తీసుకొచ్చారు మా వారు. చికెన్ కూడా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. ఈరోజు chicken dum biryani చేస్తున్నాను అనమాట. దానికోసం ముందే ప్రిపరేషన్ అనమాట. చికెన్ అయితే కలిపేసి పెట్టేశానులేండి. ఇంకా ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి రెండు తర్వాత కలపొచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే అన్ని మసాలాలన్నీ వేసి కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా ధనియా పౌడర్ వేశాను, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను అనమాట. ఎప్పటికప్పటికే వేసుకుంటాను కాబట్టి కొంచెమే వేశాను. ఇంకా ధనియా పౌడర్ కూడా కొంచెం వేడిగా ఉంది కదా, అందుకే మూత పెట్టలేదు. కొంచెం వేడి తగ్గిన తర్వాత పెడతానమాట. రైస్ కూడా కడిగి పెట్టేశాను. బిర్యానీ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ కడిగితే సరిపోతుంది. ఇంకా చికెన్ కూడా తీసుకొచ్చి పెట్టాను అనమాట బయటే. రైస్ కూడా కడిగి పెట్టాను. అలాగే రైస్ బా బాయిల్ చేసుకోవడానికి ఎసరు కూడా పెట్టాను అనమాట. ఇంకా ఎసరులో మన బిర్యానీ స్పైసెస్ మొత్తం వేశాను. ఈరోజు ప్రిపరేషన్ అయితే పూర్తిగా ఏం చూపించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి biryani recipe అనేది మన ఛానల్లో ఉంది. ఈ ఛానల్ ఎండ్ స్క్రీన్స్లో కానీ లేదంటే ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను, లేదంటే మన ఛానల్లో ఉంటుంది చూడండి biryani recipe అనేది.
టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా ఫస్ట్ అయితే అడుగున ఒక లేయర్ వేస్తున్నానండి. మనం ఎందులో అయితే దమ్ పెడతామో అందులో అడుగున ఫస్ట్ ఫ్రై ఆనియన్స్ ప్రిపేర్ చేశాను కదా, ఆ ఆయిల్ అయితే వేసాను అనమాట. ఆయిల్ వేసిన తర్వాత ఒక లేయర్ చికెన్ అయితే వేసాను, హాఫ్ చికెన్ అయితే అడుగున వేసేసాను. ఇంక ఇప్పుడైతే రైస్ బాయిల్ చేసుకుంటున్నాను. మనం దమ్ పెట్టే బౌల్ ఏదైతే ఉంటుందో దాన్ని అయితే ఫస్ట్ మనం రెడీగా పెట్టుకోవాలి. అందుకే నేను ముందే చికెన్ అనేది ఒక హాఫ్ వేసి పక్కన పెట్టానండి దమ్ పెట్టుకునేది. ఇంకా రైస్ అయితే ఇక్కడ రైస్ కోసం వాటర్ పెట్టాను కదా, అందులో కూడా సాల్ట్ వేసాను. మనకి ఆ వాటర్ అనేవి బాగా ఉప్పగా ఉండాలి, అప్పుడే మనకి రైస్కి కరెక్ట్గా ఉప్పు అనేది సరిపోతుంది అనమాట. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి అనమాట. రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ఇంకా రైస్ కడిగి పెట్టుకున్న ముందే నానబెట్టుకున్న రైస్ని అయితే వేస్తూ ఉన్నాను. ఇది ఒక seventy five to eighty percent cook అయితే సరిపోతుంది. రైస్ కుక్ అయ్యేటప్పుడు మనం స్టవ్ మీద పెట్టిన తర్వాత ప్రాసెస్ అంతా వెంట వెంటనే చేసుకోవాలి, లేదంటే ఆ రైస్ అనేది ఎక్కువగా కుక్ అవుతుంది అనమాట. మనం స్టవ్ మీద పెట్టుకొని జాలిగరిటె కోసము లేదంటే మనం ఎందులో దమ్ పెడతామో అందులో వేసుకోవడానికి ఇదంతా చేసుకోకుండా ఫస్టే మనం ఎందులో అయితే దమ్ పెడతామో ఆ బౌల్లో అడుగున ఫస్ట్ చికెన్ వేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇది ఎప్పుడైతే seventy five to eighty percent cook అవుతుందో వెంటనే లేయర్ అనేది వేసేయాలి. స్టవ్ అయితే ఆఫ్ చేయొద్దు ఫస్ట్ లేయర్ వేసినప్పుడు. సెకండ్ లేయర్ వేసేటప్పటికి స్టవ్ ఆఫ్ చేసి వడకట్టుకోవాలి. రైస్ అందులోనే ఉంచేస్తే మాత్రం మెత్తగా అయిపోతుంది. అందుకోసం అడుగున లేయర్ వేసేంతసేపు మాత్రమే స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి వడకట్టుకోవాలి. నేనైతే ఒక లేయర్ వేసిన తర్వాత మిగతా రైస్ని వడకట్టి వచ్చి ఇక్కడ మళ్ళీ లేయర్ అయితే వేస్తున్నాను అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను, పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా అలాగే ఇప్పుడు మిగతా హాఫ్ చికెన్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. ఈ మిగతా హాఫ్ చికెన్ కూడా మధ్యలో వేస్తున్నాం కదా, మనం కుక్ అవుతుందా లేదా అనే డౌట్ మాత్రం అస్సలు వద్దండి. ఎందుకంటే మనం ముందే దీన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం కాబట్టి చికెన్ అనేది ఒక టూ అవర్స్ అయినా వన్ అవర్ పైనే నానాలి. ఒక టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ మనకి ఇంకెంత ఎక్కువసేపు నానితే చికెన్ అనేది అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా మనం నానపెట్టుకుంటాం కాబట్టి, మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం కాబట్టి చికెను పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, ఏమాత్రం డౌట్ అవసరం లేదనమాట. ఇంకా చికెన్ కూడా వేసిన తర్వాత సెకండ్ లేయర్ లేయర్ రైస్ని కూడా వేసాను. రైస్ను ఫస్ట్ లేయర్ వేసిన తర్వాత ఈ చిల్లులు గిన్నెలో చెల్లులు గిన్నెలో వేసి వడకట్టుకున్నాను అనమాట. ఇంకా అప్పుడు ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. రైస్ ఏమాత్రం మనకి మెత్తగా అవ్వదు, పలుకు కూడా ఉండదు, పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇంకా మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా పై లేయర్లో వేసాను. అలాగే పైన కూడా మళ్ళీ పుదీనా కొత్తిమీర ఇవి రెండు వేసుకోవాలండి. ఇంకా ఎక్స్ట్రా నేను టేస్ట్ కోసం పైన ఏం వేస్తాను అనేది చూసేయండి.
చూసారు కదా, షాజీరా అనమాట. కొంచెమే వేసాను, ఒక చిటికెడు షాజీరా, ఒక చిటికెడు చికెన్ బిర్యానీ మసాలా అనమాట. చికెన్ బిర్యానీ మసాలా వేసాను. అలాగే పైన ఇప్పుడు నెయ్యి వేస్తున్నానండి. ఇప్పటి వరకు నేను బిర్యానీలో నెయ్యి వేయలేదు కదా. చికెన్ కలిపి పెట్టినప్పుడు చికెన్లో నూనె వేసాను, అలాగే రైస్ ఉడికేటప్పుడు రైస్లో నూనె వేసాను. నెయ్యి మాత్రం ఇప్పుడు లేయర్లు వేసిన తర్వాత పైన వేసుకుంటున్నాను. ఇంకా ఎప్పుడైనా నేను ఫుడ్ కలర్ వాడను, ఫుడ్ కలర్ బదులు పసుపు వేస్తానన్నమాట. ఇంకా ఆ పసుపులో మనం ఇప్పుడు రైస్ బాయిల్ చేసుకున్నాం కదా, హాట్ వాటర్ అవి వేసుకొని పసుపుని కలిపేసి ఇప్పుడైతే ఆ వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. కలర్ఫుల్గా చాలా బాగా వస్తుందండి. పసుపు వేసినా కూడా మనం ఎల్లో కలర్ వేసినట్టే ఉంటుందన్నమాట. ఇంకా పసుపుని హాట్ వాటర్లో ఎందుకు కలుపుతున్నానంటే మనకు ఆ పసుపు అనేది పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట. అందుకోసమే రైస్ బాయిల్ చేసిన ఆ వాటర్నే వేస్తూ ఉన్నాను. ఇంకా కలర్ఫుల్గా చాలా బాగా వస్తుంది. ఇంకా లేయర్లు వేసిన తర్వాత నేను ఇక్కడైతే సిల్వర్ ఫాయిల్ పేపర్ని అయితే పెడుతూ ఉన్నానండి దమ్ కోసం. లేదంటే మీరు గోధుమ పిండి అయినా పెట్టుకోవచ్చు అంచుకి. ఇంకా సిల్వర్ ఫాయిల్ పేపర్ మనకి ఈజీగా ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది కాబట్టి సిల్వర్ ఫాయిల్ పేపర్ తెచ్చుకొని పెట్టుకోవచ్చు. దానికి సరిపడినంత సిల్వర్ ఫాయిల్ పేపర్ని గ్యాప్ లేకుండా పెట్టుకోవడమే. పెట్టి పైన మూత పెట్టేసి ఏదైనా వెయిట్ పెడతాను. ఇంకా దమ్ అయితే పెట్టేశానండి. మీడియం టు లో ఫ్లేమ్లో thirty five to forty minutes ఉంటే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపిన తర్వాత ఒక ten minutes ten to fifteen minutes అలా వదిలేసి తర్వాత అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇంకా వేడి వేడిగా పొగలు కక్కుతూ ఉందన్నమాట. టేస్ట్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. కలర్ఫుల్గా చూస్తారు కదా, అసలు మనం పసుపు వేస్తే ఆ పసుపు కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో, ఏ మాత్రం మనకి రైస్ కూడా బ్రేక్ అవ్వలేదన్నమాట. చాలా చాలా చక్కగా కుక్ అయింది. ఇంకా మీడియం టు లో ఫ్లేమ్లో పెడితే మనకు అడుగు కూడా పట్టదు, నీట్గా కుక్ అవుతుందండి. ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ మినిట్స్లో మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చక్కగా చాలా చాలా టేస్ట్గా ఉంది బిర్యానీ. తప్పకుండా మన biryani recipe అనేది మన ఛానల్లో ఉంది, చూసి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఎంత పొడి పొడిగా ఉందో చూసారు కదా, అస్సలు ఏమైనా బ్రేక్ అవ్వకుండా మనకి అది పలుకు తగలకుండా చాలా చాలా బాగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకైతే అందరం లంచ్ చేసేస్తున్నాం టీవీ చూస్తూ. ఇంకా అందరికైతే వడ్డీ చేస్తూ ఉన్నారనమాట. చక్కగా వాళ్ళు తింటూ బాగుంది బాగుంది అని చెప్తుంటే చాలా బాగుంటుంది కదా.
చాలా చాలా బాగా కుదిరింది. నేను చెప్పటం కాదు కానీ చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది కదా. ఇంక ఇలాగా చక్కగా బిర్యానీ పెట్టుకొని ఆనియన్స్ లెమన్ తోటి తింటూ ఉంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఆ ఫీలే వేరు కదా. ఇంకైతే అందరికీ పెట్టించేసాను అనమాట. ఇంకా నైట్ అండి ఇది, మధ్యాహ్నం బిర్యానీ చేశాను కదా ఆఫ్టర్నూన్ లంచ్కి, అదే నైట్కి కూడా ఉందన్నమాట. నైట్ కూడా లైట్గా బిర్యానీ తినేసి గిన్నెలన్నీ తోమేసి షింకు మొత్తం ఖాళీ చేసేసి స్టవ్ అంతా కడిగేసి నీట్గా కిచెన్ అంతా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.